ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని Aliabad Municipality పరిధిలోని అలియాబాద్ ప్రాంతంలో మార్కండేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమ మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
నార వినోద మిథున్ చక్రవర్తి ఏడున్న రావాలని కోరుతున్నాము స్టేజ్ పైకి. నార వెంకటేష్, నార వెంకటేష్ రావాలని కోరుతున్నాము.
అది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
అలియాబాదు చాలా పురాతనమైన గ్రామం. ఈ గ్రామంలో నేత కార్మికులు, పద్మశాలులు అధికంగా ఉండేటువంటి గ్రామం అలియాబాద్. ఇక్కడ మార్కండేయ ఆలయాన్ని తోడుగా శివాలయాన్ని, సూర్యనారాయణని, వినాయకుడిని, అమ్మవారిని, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామిని, ఈ అన్ని పంచ విగ్రహాలని, పంచాయతన 5 దేవుళ్ళని ఇక్కడ ప్రతిష్ఠించుకొని ఊరంతా కలిసి గొప్ప కార్యక్రమం నిర్వహించుకున్నారు. వాళ్ళందరికీ శుభాకాంక్షలు. దేవుడు అందరినీ చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.
ప్రస్తుతం మనతో కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి సార్ గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు అలియాబాద్ అధికారికంగా మున్సిపాలిటీ ఒక రోజు అయింది. ఆ సందర్భంగా ఈ గ్రామంలో అంటే మా మున్సిపల్ హెడ్ క్వార్టర్లో అలియాబాద్లో ఈ గుడి నిర్మించడం, పద్మశాలి అని మీరు అనుకుని నాకేమో అందరికీ దేవుడే, అందరి వాడు దేవుడే. ఎవరు ఎట్లా మొక్కినా హిందూ సాంప్రదాయం ప్రకారం ఎందెందు వెతికినా అందందునే గలడనేది ఒకటి ఉన్నది. కాబట్టి ఆ లింగమయ్య ఉన్న 7 గ్రామాలను మంచి పాడి పంటలు, ఆయుష్, ఆరోగ్యం ఆర్థికంగా అందరి గ్రామాలను కాపాడాలని మా పెద్దల తరఫున నేను ఆ దేవుని కోరుకుంటున్నా. Thank you.
నా పేరు మంత్రి ప్రవీణ్ కుమార్.
వారికి కృపాపాత్రుడై ఉండాలని కోరుతున్నాము.
మా ఊరు ఇదే అలియాబాదే మాది.
వేళ వేళలా
మేము పద్మశాలీస్లం. సో మేము ఉండేది కూకట్పల్లిలో. సో మా ఊర్లో ఈ యొక్క మార్కండేయ స్వామి గుడి, మా కులదేవుని గుడి కడుతున్నారంటే మేము చాలా సంతోషించి గుడికి మాతో అయినంత పూర్తికి ఉడతా భక్తిగా సాయం చేయడం జరిగింది.
నీకు వినబడకపోతే మళ్ళీ చదువు.
సో ఈరోజు ఈ పూజా కార్యక్రమం ఇవన్నీ కూడా చాలా చక్కగా చేశారు.
బొత్తుల నరసింహులు గారు, బొత్తుల నరసింహులు గారు ఎక్కడున్నా రావాలని కోరుతున్నాము.
మాకు చాలా సంతోషంగా ఉంది. అందరు కుల పెద్దలు మిగతా అందరూ కూడా కలవడము, అందరితోని ఆప్యాయతంగా పలకరించుకోవడము, ఇవన్నీ కూడా ఆనందంగా ఉంది.
బొత్తుల నరసింహులు గారు,
ఇంకా ఈ గుడి మంచి వెదజలాలు అందరికీ కూడా, భక్తులందరికీ కూడా మంచి ఆశీర్వాదాలు, అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆ మార్కండేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కట్ట శంకరయ్య కుమారుడు బాలకిషన్ గారు ఎక్కడున్నా రావాలని కోరుతున్నాం. 10,116.
ఈ టెంపుల్కి రావడం బాగుంది.
బొమ్మ బాబురావు గారు 11,000 రూపాయలు అయ్యగారు సమర్పించుకున్నారు.
పద్మశాలులకు స్పెషల్గా ఉంది. నాకు బాగా నచ్చింది.
బ్రాహ్మణ హరిహర గురుజన సన్నిధో తస్మిన్ వర్తమాన హరిక చంద్రమానేన శ్రీ యోగ్యత సిద్ధి ద్వారా అతివృష్టి అనావృష్టి నివృత్తి అర్థం ధర్మ సంస్థాపన చూసి తరించి స్వామివారి యొక్క మనసు స్వామివారి యొక్క పాదాల చెంత పెట్టి నమస్కారం చేసుకుంటూ చూస్తూ ఉండండి అందరూ కూడా. వేదాభ్యా నమో నమః. తంగ కలశారాధన గణానా అంత్వా గణపతిగం భవామహే కవిం కవీనామ భవస్రవస్తమం.
దూర్వారోహంతు పుష్పిణీః.
శివాశ్య పండరే ఏకాన సముద్రస్య గృహాయ మే.
శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణార్థే పుష్పాక్షతాన్ సమర్పయామి.
ఓం సుముఖాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, హేరంబాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఏకదంతాయ నమః. వికటాయ నమః. గణాధ్యక్షాయ నమః. కర్ణాయ నమః. శూర్పకర్ణాయ నమః. స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్ప దూర్వాక్షత పూజాం సమర్పయామి. వనస్పతిర్భవేద్ దివ్యై నానాగంధే సుగీతాః.
ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత.
శ్రీ మహాగణాధిపతే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానందరం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఆత్మనీయం సమర్పయామి.
ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. తాంబూల నీరాజ మంత్ర పుష్ప సర్వోపచార పూజాన్ పరికల్పయామి. అఘోరే తేజ నీరాజన దీపం దర్శయామి. భజంత్రులు గట్టి చేయండి. ఓం అఘోరే ఘోరే ఘోర ఘోర ఘోరేభ్యః సర్వే సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
నమస్తే
నీరాజనం దర్శయామి. నీరాజానందరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. గజానన మహారాజ్ కి జై, బోలో గణేశ మహారాజ్ కి.
యాగాలు హోమాలు ఏ కార్యక్రమం చేసినా కానీ ఆ గణనాథునికి అర్చన కైంకర్యాలు చేసిన తర్వాతనే ఏ పూజలైనా చేస్తుంటాం. ఎలాంటి పూర్వకాలంలో ఒక పంటలు పండించాలన్నా కూడా ఒక ఒడ్డు దగ్గరనే కాస్త గణపతికి దండం పెట్టుకొని పసుపు కుంకుమ రెండు అక్షంతలు వేసి ఒక కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే నారు అలికే వాళ్ళు. కాలక్రమేణా అవన్నీ కూడా తుడిచిపెట్టుకపోతున్నాయి. గణ అంటే రాక్షసులు, అధిపతి, గణ ప్లస్ అధిపతి. రాక్షసులందరికీ కూడా అధిపతి ఎవరంటే ఆ యొక్క వినాయకుడు. అందుకోసమే ఆ స్వామివారికి గణాధ్యక్ష పదవి. పార్వతీ పరమేశ్వరునికి కళ్యాణానికి కంకణాలు, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి యజ్ఞోపవీత ధారణ, బాసింగాలు అనేటువంటి పూజా కైంకర్యాలు కూడా ఇక్కడ పండితులు చేస్తున్నారు. అందరూ కూడా చూస్తూ తరిస్తూ ఉండండి. అందరూ కూడా గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం ఆవాహిదేభ్య సర్వేభ్యో దేవేభ్యో నమో నమః. తాంబూల నీరాజ మంత్ర పుష్ప సర్వోపచార పూజాన్ పరికల్పయామి. కంకణాధిష్టాన దేవతాభ్యో నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి. మీ అందరికీ కూడా ఆ స్వామి వారికి అమ్మవారికి కట్టబోయేటువంటి కంకణాలు చూపించడం జరుగుతుంది. అందరూ చూసి తరించి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం బృహత్సామ గట్టిగా చప్పట్లు కొట్టాలి. బృహత్సామ క్షత్రో దృష్టం దుష్టభాగ శబ్దం గురువీరం ఇంద్రాతేన సగరేణ రక్ష రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్త అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనామానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సన్మదే పారాతమ్యత్పురుషం శిరభాయ ఋషిబంధే తేన బద్ధోపవీరాజదానవేంద్ర మహాబల నేను త్వాంబరి భద్రామి రక్షేమా చలమాచల బొట్టు పెట్టు. రక్షేమా చలమాచలేద్ ఆవాహిదేభ్యో సర్వేభ్యో దేవేభ్యో నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి. స్వామివారికి ధరింపజేసేటువంటి యజ్ఞోపవీతం, సౌవర్ణ యజ్ఞోపవీతాన్ని చూసి అందరూ కూడా స్వామివారి వివాహం కొరకు సౌవర్ణ యజ్ఞోపవీత ధారణ కూడా చేయడం కూడా జరుగుతుంది. అందరూ కూడా ఆ జంజానికి యజ్ఞోపవీతానికి నమస్కారం చేయండి చక్కగా. ఆయుష్యమగ్రేమృతమంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణమత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. నమస్కారం సమర్పయామి. కూర్చోండి. కళ్యాణ మహోత్సవ ఘట్టంలో స్వామివారికి పాదాలు కలిగేటువంటి పూజా కైంకర్యాలు మనుషుల యొక్క పెళ్లిలో ఏ విధంగా అయితే పాదాలు కలుగుతుంటామో, తాంబాలంలో మామగారు అత్తయ్య కలిసి పెళ్లి కొడుకు ఎలాగైతే కాళ్ళు కడుగుతారో అలాంటి ఘట్టాన్నే ఆ హిమవంతుడు అమ్మవారు కలిసి పరమేశ్వరునికి పాదస్నపనం చేయడం కూడా జరుగుతుంది. చూసి నమస్కారం చేసుకోండి. శంభవేజమయో భవేజ
నమః శంకరాయ చ మయస్కరాయ చ
నమ శివాయ చ శివతరాయ చ నమ తీర్థ్యాయ చ కూల్యాయ చ
ఆచార్యాయ చ లాభ్యాయ చ
నమ శిష్యాయ చ భేన్యాయ చ
నమః గత్యాయ చ ప్రభాస్యాయ చ
నమ హిరణ్యాయ చ ప్రపత్యాయ చ.
నమః కిగుం శిలాయ యక్షయనాయ చ
నాం శ్రీ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్.
పార్వతీ పరమేశ్వర స్వామినే నమః. పాదస్నపన ముహూర్త శుభ ముహూర్త అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం పీఠార్చనం కృత్వా ఏన దేవా పవిత్రేణ
ఆత్మానం పునతే సదా పాపమాన్యః పునంతు మా అయోధ్యామగం హిరణ్మయం భూతం బ్రహ్మ పునీమహే
తేన సహస్రధారేణ ప్రాజాపత్యం పవిత్ర తేన బ్రహ్మ విదామయ ఇంద్రస్య నేతే సహమాపనాథ
సోమస్వస్త్యావరుణः సమీచ్య
యమో రాజా ప్రమణాభిపునాతమ
జాతవేదామూర్జయంత్యా పునాద
అధ కూర్మశిలాసేన అంక్షీరోద సర్వవిగ్రహ
వేదాంగురాకారామరరామభయప్రదా.
పాశాంకుశధరాం శక్తిం క్రియామాధార రూపిణి
ఓం హామాధారశక్త్యై నమః.
ఓమామనందాసనాయ నమః.
ఓం ఆందిగ్గజేభ్యో నమః.
ఓం ధర్మాయ నమః.
ఓం వైరాగ్యాయ నమః.
జ్ఞానాయ నమః. వైరాగ్యాయ నమః.
ఐశ్వర్యాయ అధచ్ఛదనాయ నమః.
ఐశ్వర్యాయ నమః.
ఊర్ధ్వచ్ఛదనాయ నమః.
స్వామివారు ఆ కైలాస పర్వతం నుండి మన యొక్క గ్రామానికి వేంచేసినందుకు స్వామివారికి అలసిపోయినారట స్వామివారు.
ఇక్కడ ఏ కార్యక్రమాలు జరిగినాయి మా ఊరు మార్నింగ్ నుంచి?
అండి పొద్దున్న హోమం పెట్టారండి. తర్వాత స్వామివారి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం జరిపారు. మార్కండేయ జాతర అవుతుంది. చాలా బాగుందండి. విగ్రహము అన్నీ చాలా బాగున్నాయండి.
మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఎట్లా ఉంది?
మేము ఐడిపల్లి బాలనగర్ అక్కడి నుంచి వచ్చాము. ఇక్కడ కూడా ఉంటాము. ఇల్లు అంత బాగుంది, గుడి బాగుంది. నిన్న మొన్న నుంచి పూజలు అవుతున్నాయి, చాలా బాగుంది. నిన్న పూజలు అయినాయి, ఈ రోజు అయినాయి, హోమం అయింది, కళ్యాణం అయింది, బాగుంది, చాలా బాగుంది.
నమస్కారం అండి.
మేము అలియాబాద్ నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ మార్కండేయ గుడి ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నారు. లాల్గడి మలక్పేటలో, షామీపేటలో, తుర్కపల్లిలో అన్ని విలేజ్లలో ఉంది. ఈ విలేజ్లో కూడా మార్కండేయ గుడి కట్టాలని పద్మశాలి వాళ్ళు చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు. ఎన్నో రోజుల తర్వాత ఈ కోరిక నెరవేరినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మార్కండేయ గుడి ప్రారంభోత్సవం అయింది. అలాగే కళ్యాణము, హోమము అన్నీ జరిగాయి. అన్నదానం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంది.
28, 29, 30 తారీఖు గత 3 రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజుతోటి సమాప్తం అయ్యింది. ఈ యొక్క కార్యక్రమము నిర్వహించడంలో మా యొక్క పద్మశాలీల యొక్క ఐక్యమత్యానికి ఇది ఒక నిదర్శనము. ఈ ప్రజలందరూ కూడా ఒక ఆధ్యాత్మిక చింతనతోటి తమ యొక్క జీవితాన్ని, భవిష్యత్తును మంచి మార్గంలో నడిపించుకొనుటకు మేము అలియాబాద్ గ్రామంలో ఉన్నటువంటి పద్మశాలి సంఘం శ్రీ పడిగే రవీందర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి సభ్యుల యొక్క కృషితోటి, సబ్బండ వర్గాల సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా ఏ ఆటంకం లేకుండా నిర్వహించుకోవడం జరిగింది.
మార్కండేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు దాదాపు 3 రోజుల పాటు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇక్కడికి ప్రస్తుతం ఎంపీ ఈటల రాజేందర్ గారు మరియు కాంగ్రెస్ పార్టీ ఏ బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, వివిధ పార్టీల నాయకులు ఇక్కడ వచ్చి స్వామివారి ఆశీర్వాదాన్ని తీసుకోవడం జరిగింది. పద్మశాలి సంఘం వారు కూడా అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించారు. అదేవిధంగా ఆ యొక్క భక్తులందరికీ కూడా ఆ యొక్క దేవుని ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. దేవుని ఆశీస్సులతోటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.